నాన్నని గుర్తు తెచ్చుకోవడం వల్ల అంటే జనరల్గా ఒక ఏ డాక్టర్ చేయని రిస్క్ మీరు చేశారు ఆ టైంలో నాకు బాగా గుర్తు అంటే మీరు ఎవరో కూడా ఎవరికి తెలియని టైంలో ఇండస్ట్రీలో మీరు అందరికీ తెలుసు బట్ బయట ఏవిఎస్ గారి డాక్టర్ అంటే ఎవరికి తెలియదు తెలియని టైంలో మీరు ఒక్కసారిగా ఒక అమ్మాయి ఎంత చాలా చిన్న అమ్మాయి పెళ్ళైన కొత్త పిల్లలు కూడా లేరు ఇంకా ఒక లివర్ ట్రాన్స్ అంటే లివర్ అనేది డొనేట్ చేయడం అనేది అనేది హైదరాబాద్ లో ఫస్ట్ బాధ అప్పుడు అంటే ఎవరికి అవేర్నెస్ లేదండి అందరూ నన్ను బతుకుంటారా అనే భయం చచ్చిపోతారేమో అనే భయం మాకేం కాదు రిస్క్ అనేది ఎక్కడైనా ఉంటుందండి రిస్క్ అనేది చిన్న ఇంజక్షన్ లో కూడా ఉంటుంది ఆపరేషన్ దాకా వెళ్ళక్కర్లా కానీ మీరే చాలా చిన్న ఏజ్ కదా అది యువర్ టూ యంగ్ ఆ టైం లో సో నాన్నకి ఏమో ఐ మీన్ మై ఎర్లీ ట్వంటీస్ యాక్చువల్ గా చెప్పాలి ఎర్లీ ట్వంటీస్ పెళ్ళైన కొత్త ఒక పక్కన హస్బెండ్ ఫ్యామిలీ హస్బెండ్ ఒక పక్క అండ్ అట్ ది సేమ్ టైం ఇటు పక్క మదర్ ఫాదర్ వాళ్ళకి ఏంటంటే ఆల్రెడీ మీరు చాలా ఘారంగా పెరిగిన డాటర్ అని మాకు తెలుసు సో ఒక పక్కన ఫాదర్కి అంత హెల్త్ కండిషన్ లో ఉండి కూడా అలాంటి పొజిషన్ లో ఉండి డాక్టర్ ఇలాంటి పని చేస్తుంది అంటే ఆటోమేటిక్గా ఒక లోపల ఒక భయం అనేది ఉంటుంది అసలు ఎలా కన్విన్స్ చేశారు ఫ్యామిలీని అసలు మా నాన్న వీళ్ళందరు కాదండి మా నాన్నే కానీ చేయలేదు వేరే వాళ్ళందరి పక్కన పెట్టండి ఆయన అసలు సస్ ఏమిరా ఇంకెవరిది అవ్వలేదు అండ్ అందరూ టెస్ట్ చేసుకున్నారు అండ్ ఆఖరికి మా ఆయన నేను ఇస్తాను పోని మా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఐ నీడ్ టు టెల్ మై హస్బెండ్ ఇస్ లైక్ నాకు ప్రతి మూమెంట్లో కూడా తన పక్కనే ఉన్నారు ఎక్కడ నన్ను ఎక్కడ ఇది చేయడం కానీ నన్ను ఎక్కడ డిస్కరేజ్ చేయడం కానీ నువ్వేం చేయాలంటే అది చెయ్యి నువ్వేం ఎట్లా అవ్వాలి అంటే నీ కెరీర్ నువ్వే ప్లాన్ చేసుకో నీ లైఫ్ని ఎవరు నేను ఐ డోంట్ నేను ఆయన ఎప్పుడు నా లైఫ్ని ఇలా ఉండు ఇలా చేయని సాసించింది ఏ రోజు లేదు వీరు ఆల్మోస్ట్ లైక్ మొగుడు పెళ్ళాలకంటే ఫ్రెండ్స్ గా ఎక్కువ ఉన్నాం ఈ రోజుకి అలానే ఉంటాం కాబట్టి దేవుడి దేవాల ఈ రోజు వరకు చాలా ఫ్రెండ్లీ నేచర్ కదా చాలా చాలా అంటే చాలా ఇప్పుడు కూడా మేము ఇద్దరం చాలా అంటే ఫ్రెండ్స్ లానే ఉంటాం మొగుడు పెళ్ళాలు మా ఆయన ఇవేం లేవు మాకు వీవర్ ఆల్మోస్ట్ లైక్ క్లోజ్ ఫ్రెండ్స్ ఎలా ఉంటాయి బెస్ట్ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు ఇప్పటికీ ఆయన ఏం చేస్తున్నా తినవా సరే సరే తినేసేసి నేను తింటాను అంతే నేను షూటింగ్ ఇది అయిపోయింది నాకు ఈ ప్రాబ్లమ్ నథింగ్ అట్లా ఆ మా ఇద్దరి మధ్య ఆ ఇది ఉండబట్టి ఆ బాండింగ్ ఉండబట్టి ఈ రోజుకి కూడా తను ఆ రోజు సర్జరీ అప్పుడు కూడా లేదు బాయ్ నీకు నీ టెన్షన్ పడకండి నేను నేను చెప్తున్నాను దానికి ఏం కాదు తనని నొప్పించిందే మా నాన్న నొప్పించింది మా ఆయన కానీ గ్రేట్ అండి అది ఎందుకంటే ఏ కైనా వైఫ్ అనేసరికి ఒక రకమైన ప్యాంపరింగ్ ఉంటుంది కేరింగ్ ఉంటుంది అన్నీ ఉంటాయి ఏంటంటే వైఫ్కి కొంచెం అంటే సపోజ్ మీరు ఒక మదరే కాబట్టి మీరు ప్రెగ్నెంట్ టైంలో ఎలా ఉంటుంది హస్బెండ్ కొంచెం చాలా అపరూపంగా చూసుకునే టైం అది కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఒక సర్జరీ చాలా పెద్ద రిస్క్ ఇది హైదరాబాద్ అసలు ఇంతవరకు ఎవరో చెయ్యని రిస్క్ మీరు చేశారు ఆబ్వియస్గా అసలు ఈ టైంలో కి అందం చేయడమే చాలా కష్టం అమ్మో నా వైఫ్కి ఏమవుతుందో అన్న చెప్పి భయం ఉంటుంది కానీ మీ హస్బెండ్ అంత రిస్క్ చేయడానికి ఒప్పుకున్నారు అంటే రియలీ గ్రేట్ థ్యాంక్ యూ ఆయన అది మాత్రమే ఒప్పుకుంటాడు మా మా అత్తయ్య మామయ్య వాళ్ళు మా హస్బెండ్ ఆయన కూడా వాళ్ళని కూడా ఆయన చెప్పేసి చెప్పించారు వాళ్ళ వాళ్ళ నాన్నకి తను చేయాలి చేస్తుందమ్మా వాళ్ళు కూడా వెంటనే వాళ్ళేమీ అస్సలు వాళ్ళు కూడా అభ్యంతర పెట్టలేదు అవును తన రెస్పాన్సిబిలిటీ కదా చేయాలి అని వాళ్ళు కూడా అలానే ఒప్పుకున్నారు కానీ మీరు అంత రిస్క్ చేస్తారు కరెక్ట్ ఆ తర్వాత మీకు డెలివరీస్ అదంతా ఏం ప్రాబ్లం ఎక్కడ అవ్వలేదా లేదండి ఇట్ టేక్స్ టైం వాళ్ళు ముందే చెప్పారు మీకు ఇంత సర్జరీ అయిన తర్వాత మీకు వెంటనే పిల్లలు అంటే ప్లాన్ చేసుకోలేరు సో యు హ్యావ్ టు టేక్ టైమ్ అన్నారు ఫైన్ ఓకే టేక్ టైమ్ అది ఫైవ్ ఇయర్స్ టైం ఎక్కువ టైం పట్టింది బట్ దెన్ ఫైన్ ఐ హ్యావ్ ఎ హెల్దీ బేబీ సో హ్యాపీగా మంచి పాప పుట్టింది కాకపోతే ఏంటంటే దాన్ని పెంచే ఇది రాలేదు మా నాన్నకి బి లాస్ట్ టైం ఆల్మోస్ట్ లైక్ వెంటనే అప్పటికే ఆయనకి కొంచెం రిజెక్షన్స్ అది అయింది సో అది బేబీ పుట్టే టైంకి నాన్నారా ఉన్నారా చూసారా చూసారా ఓకే మీరు లివర్ ఇచ్చిన తర్వాత నాన్న ఎంతకాలం ఉన్నారు సిక్స్ ఇయర్స్ ఉన్నారు బేబీ కోసమే ఉన్నారా అంతే అయిన అది దాన్ని చూడాలి అని అదే అన్నారు డెలివరీ అయిన తర్వాత అందరికంటే ఫస్ట్ టైం ఏం లేదు సీరియస్ గా పక్క వెళ్ళిపోయి ఏడ్చేస్తున్నారంట నాకు తెలియదు నాకు లోపల సర్జరీ అయిపోయింది అందరూ చూసి ఏంటి అయినా అని చెప్పేసి కళ్ళు ఇట్లా పట్టేసుకొని కూర్చొని మెట్ల మీద రెయిన్బో హాస్పిటల్లో మెట్ల మీద కూర్చొని ఇట్లా అట్లా పెట్టేసుకుంటే అర్థం కాలేదు ఎవరికి హీ వాజ్ లైక్ నా కూతురు చాలా ఇది చేసింద నా కూతురు చాలా మాటలు పడింది చాలా కష్టం అంటే చాలా వెయిట్ చేసింది పాపకు ఎవరికైనా పిల్లలు ఉండాలి అనేది ఉంటుంది కదా సో వెళ్ళిపోయి హీట్ చేసేసారట అందరూ షాక్ అయ్యారు ఆయన మామూలుగా ఏడవరు ఎంత కష్టం వచ్చినా ఆయన ఏడవరు ఫస్ట్ టైం అసలు మా వాళ్ళు అదే మీ నాన్న ఫస్ట్ టైం చూసాము ఐ నో నేను లైక్ లోపల ఉంటా కదా సర్జరీ అయినప్పుడు సెక్షన్ సో ఇక ఆయన చూసి ఇక మళ్ళీ బేబీని చూసి సేఫ్ ఫస్ట్ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ ఉన్నారు తర్వాత అనుకోకుండా లాస్ట్ కానీ మీరు అంత రిస్క్ చేసిన తర్వాత కూడా మీకు డాక్టర్స్ చెప్పారా నాన్నగారు ఇది ట్రాన్స్ప్లాంట్ ఇది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ లో ఒక ఇది ఉంటుందండి ఒక ఫైవ్ ఇయర్స్ ఇది ఉంటుంది ఇక్కడ ప్రతి చోట ఆ ఫైవ్ ఇయర్స్ ఇది దాటాలి సో అప్పటికే ఆ ఫైవ్ ఇయర్స్ హి వాస్ లైక్ ఓకే అది అనుకోకుండా మళ్ళీ రిజెక్ట్ అవ్వడం ఏదో ఉంటుందట సో మాకు ఆ టైంలో మాకు తెలియలేదు కానీ ఆ టైంలో కూడా మూవీస్ చేశారు కదా చేశారు ఎక్కడ బ్రేక్ ఇవ్వలేదు ఇక్కడ ఆయన కెరీర్ లో ఆయన పని లాస్ట్ డే వరకు కూడా ఆపరేండ్ ఆయన ఎవ్రీ సింగిల్ డే పని చేయాలి ఎవ్రీ సింగిల్ డే మనం అది ఒక వర్క్అవుట్ మనం ఫ్రూట్ఫుల్ గా ఉండాలి ఇంట్లో కూర్చోను హి వాస్ లైక్ నెవర్ నేను ఇంట్లో అయితే కూర్చోను నాకు అదే ఉంటుంది నాకు ఒక్కరోజు ఖాళీగా షూటింగ్ లేకపోతే మెంట్లో వచ్చేస్తుంది షూటింగ్ కానీ ఎనీ వర్క్ ఏది ఉంటే వేరే పని చూసుకుంటా ఇది కాదు అది కాదు ఇది కాదు ఐ కంప్లీట్ ఒక ఇది చూసుకొని చేస్తాను